సీఎం జగన్ పై దాడి కేసులో దర్యాప్తు స్పీడ్ అందుకుంది. ఆల్రెడీ A1 Satish 15 రోజుల పాటు రిమాండ్లో ఉన్న విషయం తెలిసిందే. ఇప్పుడు A1 Satish ను 15 రోజుల కస్టడీకి కోరబోతున్నారు పోలీసులు. నేడు కోర్టులో పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. ఇప్పటికే సతీష్ రిమాండ్లో ఉన్నాడు. A2 ప్రోద్బలంతోనే A1 Satish దాడి చేసినట్టుగా రిమాండ్ రిపోర్టులో స్పష్టంగా పేర్కొన్నారు. జగన్ పై దాడి కేసులో ఇప్పుడు కీలకంగా A2 role ఉండబోతోంది. ప్రస్తుతం దుర్గారావు, A2 Durgarao కూడా పోలీసుల అదుపులోనే ఉన్నట్టుగా తెలుస్తోంది. అతని పాత్రపై కూడా విచారణ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. విజయవాడ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి క్రాంతి ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. క్రాంతి, ఈ రోజు A2 Durgarao arrest చూపిస్తారా? కస్టడీకి కోరే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఏం జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి?
ఖచ్చితంగా A1కి సంబంధించి మరికొద్దిసేపట్లోనే కస్టడీ కోరుతూ పోలీసులు పిటిషన్ వేయనున్నారు. మరోపక్క A2 దుర్గారావుని ఇప్పటివరకు అరెస్ట్ చూపించలేదు. సో నిన్న చూపించాల్సింది ఇప్పటి వరకు చూపించలేదు కాబట్టి ఇప్పటికే సెర్చ్ వారెంట్ వేశారు. దీనికి సంబంధించి ఇవాళ A2 దుర్గారావుని కోర్టులో ప్రొడ్యూస్ చేసేటటువంటి అవకాశం ఉంది. మరోపక్క ఈ కేసు మొత్తం కూడా A2 Durgarao చుట్టూనే తిరుగుతూ ఉంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ లో కూడా A2 దుర్గారావే పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తానని చెప్పి సతీష్ తో దాడి చేయించినట్టుగా కూడా కీలకమైనటువంటి స్టేట్మెంట్స్ రికార్డ్ చేశారు పోలీసులు. దీనికి సంబంధించినటువంటి పక్కా ఆధారాలతో ఇప్పటికే సతీష్ ను అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటికే సతీష్ ను 14 రోజులు రిమాండ్ విధించింది కోర్టు. ఇక సతీష్ దాడి సమయంలో ఖచ్చితంగా తనతో పాటు తన చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితులను కూడా రాయితో దాడి చేస్తే సీఎం జగన్ అంతమొందించడానికి సిమెంట్ రాయిని తీసుకొచ్చి దాడి చేసేటటువంటి ప్రయత్నం మొదట చేసి ఫెయిల్ అయ్యాడు. తర్వాత ముందుకు వెళ్ళి మరోసారి దాడి చేశాడు. దాడికి ముందు తన స్నేహితులతో క్లియర్ గా చెప్పినట్టు కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ చేశారు. సీఎం జగన్ ని అంతమొందిస్తే దుర్గారావు పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తానన్నాడు, మీరు కూడా దాడి చేయండి, రేపు సినిమాకి వెళ్తామని చెప్పినట్టుగా కూడా చెప్పినట్టు స్టేట్మెంట్స్ రికార్డ్ చేశారు. దాంతో పాటు దుర్గారావు తండ్రి దీనికి సంబంధించి 16వ తేదీన లోకల్ విఆర్ఓ దగ్గరికి వెళ్ళి క్లియర్ గా ఈ దాడికి సంబంధించి దుర్గారావుకి విషయం మొత్తం కూడా తెలుసు, ఈ కేసుకు సంబంధించి సతీష్ దాడి చేసినట్టు దుర్గారావు ప్రమేయం ఉన్నట్టు కూడా దుర్గారావు తండ్రి ఈ కేసుకు సంబంధించి విఆర్ఓ దగ్గరికి వెళ్ళి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక దీనికి సంబంధించి విఆర్ఓతో పాటు దుర్గారావు తండ్రి అండ్ అలాగే మైనర్ ఒక ఈ కేసుకు సంబంధించి ఒక మైనర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా కీలకంగా మారిందని చెప్పాలి. సో ఓవరాల్ ఈ కేసుకు సంబంధించి దుర్గారావు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాడు. A2గా ఉన్నటువంటి దుర్గారావుకి సంబంధించి ఇవాళ కోర్టులో ప్రొడ్యూస్ చేసేటటువంటి అవకాశం ఉంది. నిన్న రిమాండ్ రిపోర్ట్లో కూడా మనం చూస్తే క్లియర్గా A2 ప్రోద్బలంతోనే A1 Satish దాడి చేసినట్టుగా కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో మెన్షన్ చేయడం జరిగింది.
Right
కాబట్టి ఈ కేసుకు సంబంధించి A2 ప్రమేయం ఏంటి, డబ్బులు ఎంత ఇస్తానన్నాడు, A2 Durgarao వెనకాల ఇంకెంతమంది ఉన్నారు, రాజకీయ కోణం ఏదైనా ఉందా, కుట్ర కోణంలో దాడి జరిగిందా, ఎవరి ప్రమేయం ఏంటి, దుర్గారావుతో పాటు మరికొంతమంది కీలక పాత్ర ఇందులో ఉన్నట్టు, ముఖ్యంగా రాజకీయ నాయకుల పాత్ర ఉందా అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు.
right right Kranti.